ఈ మధ్య మనం ఎక్కడ చూసినా తరచూ ఆహార కలుషితం గురించే వింటున్నాము. తాజాగా గుడ్లలో కూడా ప్రమాదకర రసాయనాలు ఉన్నాయన్న వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మార్కెట్లో లభించే కొన్ని బ్రాండ్ల గుడ్లలో ప్రమాదకర రసాయనాలు ఉన్నాయని సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతోంది. ఈ రసాయనాలు నేరుగా మన డిఎన్ఏను దెబ్బతీసి క్యాన్సర్ ముప్పును పెంచుతాయని ఆ వార్తల సారాంశం. దీన్ని చూసి ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఆరోగ్యకరమైన ఆహారంగా భావించే గుడ్లపై ఇలాంటి వార్తలు రావడంతో చాలా మంది భయపడుతున్నారు. ముంబైకి చెందిన orthopaedic surgeon doctor Manan Vora ఈ వార్తపై ఎంతో ఆశ్చర్యం వ్యక్తం చేశారు. తాను కూడా అదే బ్రాండ్ గుడ్లను తరచూ తింటానని చెప్పిన డాక్టర్ వోరా ఈ అంశం ఎంత సీరియస్ అనే దాన్ని తెలియజేస్తూ ఒక వీడియో విడుదల చేశారు. ఒక ల్యాబ్ రిపోర్ట్ గురించి చెబుతూ ఆ గుడ్లలో నైట్రోఫ్యూరాన్, నైట్రోమిడాజోల్ వంటి నిషేధిత రసాయనాలు ఉన్నట్లు తెలిపారు. డాక్టర్ ఓరా చెప్పిన ప్రకారం కోళ్ల పెంపకంలో ఈ రసాయనాలను ఉపయోగించడం పూర్తిగా చట్టవిరుద్ధం. కోళ్లకు వచ్చే ఇన్ఫెక్షన్లను తగ్గించడానికి, గుడ్ల ఉత్పత్తి పెంచడానికి కొంతమంది కొన్ని రసాయనాలను వాడుతున్నారని చెప్పారు. ఇవి జెనోటాక్సిక్ కెమికల్స్, అంటే మన శరీరంలోని డిఎన్ఏ పై నేరుగా ప్రభావం చూపే పదార్థాలు. దీనివల్ల భవిష్యత్తులో క్యాన్సర్ వచ్చే ప్రమాదం పెరుగుతుందని ఆయన హెచ్చరించారు. భారత ఆహార నియంత్రణ సంస్థ ఎఫ్ఎస్ఎస్ఏఐ ప్రమాణాలపై కూడా డాక్టర్ ఓరా ప్రశ్నించారు. ఇతర దేశాలు ఈ రసాయనాలపై జీరో టాలరెన్స్ పాటిస్తుంటే భారత్ లో మాత్రం కొన్ని పరిమితుల వరకు అనుమతించడాన్ని విమర్శించారు. ఇలాంటి రసాయనాలు ఉన్న గుడ్లు మార్కెట్లో స్వేచ్ఛగా అమ్ముడుపోవడం ఆశ్చర్యకరం అని ఆయన పేర్కొన్నారు. అయితే భయపడాల్సిన అవసరం లేదని కూడా డాక్టర్ ఓరా స్పష్టం చేశారు. ఈ రిపోర్ట్ ఒకే బ్రాండ్లోని ఒకే బ్యాచ్ కు సంబంధించినదే తప్ప అన్ని గుడ్లు హానికరం కావని చెప్పారు. ఈ వివాదం తర్వాత ఆ బ్రాండ్ ఇన్స్టాగ్రామ్ లో తమ ఉత్పత్తులు సురక్షితమని వివరణ ఇచ్చింది. ఎఫ్ఎస్ఎస్ఏఐ సదరు బ్రాండ్ ప్రజలకు స్పష్టమైన సమాధానం ఇచ్చాయి. తమ గుడ్లు తినడం సేఫ్ అని ఆ బ్రాండ్ సోషల్ మీడియాలో ప్రకటించింది.